శిశుమందిర్ కరస్పాండెంట్గా సేవలందించి ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పదవీ విరమణ పొందినప్పటికీ గాయకుడిగాను తన సత్తా చాటాలనే సంకల్పంతో పన్నెండు గంటల పాటు నిర్విరామంగా గీతాలాపన చేసి రికార్డు సృష్టించిన శ్రీ చిట్టి దేవేందర్ రెడ్డి గారికి తోటి గాయకులు మరియు కళాకారులు శాల్వతో సత్కరించారు. డెబ్బై సంవత్సరాల పాటు పాటలు పాడటం గర్వించదగ్గ విషయమని చిట్టి దేవేందర్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి వరకు ఎదగాలని కోరుకుంటున్నామని తోటి కళాకారులు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో దేవరాజు, లక్ష్మయ్య, సుధాకర్ రావు, కత్తి ద్రాక్షాయణి, జగదీశ్వర్, కనకయ్య, రామారావు, గోలి రవి, తిరుపతి రెడ్డి, మహేష్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ కత్తి ద్రాక్షాయని. సంకల్పం ముందు వయస్సు చాలా చిన్నది అని నిరూపించినటువంటి మన చిట్టి దేవేందర్ రెడ్డి సార్ గురించి రెండు విషయాలు నేను మాట్లాడాలి అనుకున్నా. ముఖ్యంగా ఈ విషయం ఎందుకు తెలియజేయాలి అనుకుంటున్నా అంటే, మాలాంటి యువతకి చిట్టి దేవేందర్ రెడ్డి గారు చేసినటువంటి గొప్ప ప్రయత్నం, సంకల్పం విజయవంతం కావడము మా అందరికి ఎంతో ఆదర్శవంతనీయము. అలాగే ఇందులో మరి ముఖ్యంగా తెలియజేసే విషయం ఏంది అని అంటే, మహిళలు చాలా విషయాలకి వెనుకబడి ఉండడము మనం గమనిస్తూనే ఉంటాము. కానీ దేవేందర్ రెడ్డి గారు సంకల్పంతో పాటల కార్యక్రమము ప్రారంభించినప్పుడు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు సంబంధించిన పాటల కార్యక్రమానికి అత్యధికంగా మహిళలు ఒక్క రాష్ట్రం అని కాకుండా అద్భుతంగా ఇంకో రాష్ట్రం నుంచి కూడా రావడము, ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న జిల్లాలో దాదాపు అందరి జిల్లాల నుండి అందరు మహిళలు రావడము, వారితో కలిసి ఒక్క మేల్ సింగర్ మిగతా మిగతా నూట పదకొండు మంది ఫీమేల్ సింగర్స్తోని తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కార్యక్రమం విజయవంతంగా మా చిట్టి దేవేందర్ రెడ్డి గారు పూర్తి చేయడము మా అందరికే కాకుండా మా హుస్నాబాద్ మొత్తానికి చాలా గర్వకారణంగా ఉంది. దీని సందర్భంగా మా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. అలాగే ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మా హుస్నాబాద్లో మేము ఇంకా ముందు ముందు కొనసాగించాలి. వీటి కోసం ప్రత్యేకంగా కొన్ని సొసైటీలు కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందనే ఆలోచన కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరికి ఉత్సాహం ఉన్నా, మా హుస్నాబాద్ ప్రాంతంలో ఎవరికి ఉత్సాహం ఉన్నా, కళా కళారంగం పట్ల ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన సొసైటీలో చేరవచ్చు, అందరూ సభ్యులుగా ఉండవచ్చు. మన కళారంగాన్ని ముందుకు తీసుకెళ్దాం, కళారంగాన్ని కాపాడుదాం.
తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున మన హుస్నాబాద్ పట్టణంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరిగింది. అంటే పాటల ఈవెంట్. ఈ కార్యక్రమము శ్రీ చిట్టి దేవేందర్ రెడ్డి గారి వారు మరి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ అనేటువంటి వారి పర్యవేక్షణలో ఒక అద్భుతమైనటువంటి పాటల కార్యక్రమం జరిపించారు. దాదాపు ముప్పై మంది గాయనీమణుల చేత వారు నూట పదకొండు పాటలు పాడి మన హుస్నాబాద్కే ఒక అద్భుతమైనటువంటి పేరును తీసుకొచ్చారు. మరి ఈ కార్యక్రమం ఇంతవరకు మన ప్రాంతంలో, నియోజకవర్గంలో కానీ, సిద్దిపేట జిల్లాలో కానీ జరగలేదు కాబోలని మేము ఊహిస్తున్నాం. మరి అలాంటి కార్యక్రమాన్ని సార్ దిగ్విజయంగా పాడి మరి ఒక తెలుగు
గారు గత యాభై సంవత్సరాలుగా విద్యారంగంలోనూ, సామాజిక సేవా రంగాల్లోనూ, కళారంగంలోనూ ఎన్నో సేవలు చేస్తూ ఉన్నారు. అయితే వారు ఇప్పుడు డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నారు. వారికి కళారంగంలో పాటల మీద చాలా ఆసక్తి ఉండేది. ఘంటసాల గారి పాటలు అంటే వారికి ప్రత్యేకమైన అభిమానం. అటువంటి ఘంటసాల గారి పాటలపై ఒక రికార్డు నెలకొల్పాలని వారి వారి ఎప్పటి నుంచో కల. అటువంటి కళకు మా అందరి సహకారంతో వారు నూట పదకొండు పాటలు పాడి మొన్న ఏడో తారీఖు ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు మన బిఎల్ రెడ్డి గారు బిఎల్ రెడ్డి ఆ గార్డెన్లో వారి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని నూట పదకొండు పాటలతో దాదాపు ఒక యాభై మంది సింగర్స్తో, ఫిమేల్ సింగర్స్తో వరంగల్, హన్మకొండ, కరీంనగర్తో పాటు హైదరాబాద్, జగిత్యాల, పశ్చిమ గోదావరి నుంచి కూడా అనంతపురం, ఇన్ని ప్రాంతాల నుంచి దాదాపు ఒక యాభై మంది సింగర్స్, ఫిమేల్ సింగర్స్ వచ్చి వారితో పాడడం జరిగింది. నూట పదకొండు పాటలు పాడి రికార్డు తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో, తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆయన చోటు సంపాదించుకోవడం జరిగింది. ఇది ఈ ప్రాంతంలో దాదాపుగా కరీంనగర్ జిల్లాలో కూడా, కరీంనగర్ జిల్లాలో, సిద్దిపేట జిల్లాలో కూడా ఇంతవరకు ఈ రికార్డు ఎవరు చేయలేదు. ఇతర ప్రాంతాల్లో కొంతమంది చేసినప్పటికీ ఈ డెబ్బై సంవత్సరాల వయసులో రికార్డ్ చేయడం అనేది దాదాపుగా మన రాష్ట్ర స్థాయిలోనే ఎవరు చేసి ఉండకపోవచ్చును అని నా అభిప్రాయం. ఇటువంటి ఘనతను సాధించి హుస్నాబాద్ ప్రాంతానికి ఎంతో కీర్తిని తెచ్చిపెట్టి వారితో పాటు మా అందరికీ కూడా ఎంతో కీర్తిని తీసుకొచ్చిన మా చిట్టి దేవేందర్ రెడ్డి సార్కి ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాము మా హుస్నాబాద్ ప్రాంత కళాకారులందరి తరఫున నుంచి. వారు ఇలాగే ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మా మా అందరినీ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం.
చిట్టి దేవేందర్ రెడ్డి సారు డెబ్బై సంవత్సరాల వయసులో దాదాపు పన్నెండు గంటలు నిర్విరామంగా నూట పదకొండు పాటలు పాడి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ను సాధించారు. సార్ వారికి అభినందనలు.
ఛానల్ ప్రేక్షకులకు నమస్కారాలు. తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున బిఎల్ఆర్ ఫంక్షన్ హాల్లో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ అనేటువంటి సంస్థ ద్వారా ఉదయం ఎనిమిదిన్నర నుండి సాయంత్రము రాత్రి ఎనిమిదిన్నర వరకు పన్నెండు గంటల సమయంలో నూట పదకొండు పాటలు నేను పాడడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నాకు సహకరించినటువంటి వారు శ్రీ నాదముల్ల రామారావు గారు, శ్రీ ఎర్రంరాజు దేవరాజు గారు, తూర్పాటి మహేష్, బసవపత్ర లక్ష్మయ్య గారు, జగదీశ్వర్ గారు, ద్రాక్షాయిని తిరుపతి రెడ్డి గారు, వాలా సుధాకర్ రావు గారు అందరూ కూడా నాకు ఈ కార్యక్రమానికి వారు సహకరించారు. అయితే మేము ఒక పది రోజుల ముందు మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మేము అనుకోవడం జరిగింది. అనుకున్నది తడవుగా వీళ్ళందరూ కూడా నాకు సైనికుల్లాగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఎంతో సహకరించారు. మరి మా టీంకు నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ స్థాయిలో నా వయసు డెబ్బై సంవత్సరాలు, ఈ స్థాయిలో నేను ఆ రికార్డు సాధించడం అనేది జరగడానికి కూడా ఒక రెండు కారణాలు ఉన్నాయి. నేను పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుండి ఆర్ఎస్ఎస్లో మేము సాంఘిక గీత్, వైయక్తిక గీత్, ఆ విద్యాపీఠంలో అనేక గీతులు పాడడం వల్ల మాకు చిన్నప్పటి నుండి కూడా ఘంటసాల గారు అంటే ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్, కాంతారావు గారికి ఆ కాలంలో ఎక్కువ ఘంటసాల గారి పాటలు ఉండేది. అప్పుడు మేము చిన్నప్పుడు ఎక్కువ సినిమాలు చూడడం వల్ల ఘంటసాల గారి పాటలంటే మాకు చాలా అభిమానం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి మేము ఘంటసాల గారి పాటలను మాత్రమే ఎంపిక చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి హైదరాబాద్ నుంచి అశోక్ గారు, తర్వాత పద్మావతి గారు వారు న్యాయ నిర్ణేతలుగా వచ్చారు. మొత్తం పన్నెండు గంటలు కూడా వారు ఇక్కడనే ఉండి నేను ఎలా పాడాను అనేది అబ్జర్వేషన్ చేసిన తర్వాత వారు చాలా సంతృప్తి చెంది, సార్ అందరూ కూడా పాడగలుగుతారు, కానీ మీ వయసులో పాడడం అనేది అది చాలా గొప్ప విషయం అని చెప్పి వారు నాకు సన్మాన పత్రం, ప్రశంస పత్రం ఇచ్చి మరి శాలువాతో నన్ను సన్మానించడం జరిగింది. ఇది హుస్నాబాద్ ప్రాంతానికే కాకుండా మరి సిద్దిపేట జిల్లాలో కూడా మా హుస్నాబాద్ ప్రాంతానికి గొప్ప పేరు వచ్చినందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను. మా తోటి కళాకారులందరినీ కూడా మరి నాకు ఈ సహాయ సహకారాలు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
చెప్తా అన్నారు కదా.